దాబా స్టైల్లో ఎగ్ మసాలా కర్రీని చాలా సింపుల్గా, టేస్టీగా, పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దాబాకి వెళ్ళనవసరమే లేదు, ఇంట్లోనే కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం కొద్దిగా నూనె, ఉప్పు, కారం, పసుపు, ఉడికించుకున్న ఎగ్స్కి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని వేసుకొని ఎగ్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అదే నూనెలోకి మీ దగ్గర ఉన్న స్పైసెస్, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని కలుపుకోండి.
తీసుకోండి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని అందులోకి వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ
మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలు, నానబెట్టుకున్న జీడిపప్పు, గసగసాలను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఉల్లిగడ్డలు ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలాను వేసుకొని ఒక నిమిషం ఫ్రై అందులోకి మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి.
చేసుకోండి.
ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి ఫ్రై చేసుకున్న ఎగ్స్, కొద్దిగా నీళ్లు, కసూరి మేతి, కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు చేసుకుంటే egg masala curry రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.